ఆదివారం రాత్రి కేకేఆర్ వర్సెస్ రాజస్థాన్ మ్యాచ్ వర్షం కారణంగా ఒక్క బాల్ కూడా పడకుండానే రద్దయింది. ఈ దెబ్బకు సన్ రైజర్స్ హైదరాబాద్ పాయింట్స్ టేబుల్లో టాప్ 2లోకి దూసుకెళ్లింది. పాయింట్స్ టేబుల్లో చూడండి, హైదరాబాద్ రాజస్థాన్ సేమ్ 17 పాయింట్లతో ఉన్నప్పటికీ మన రన్ రేట్ మెరుగ్గా ఉండడంతో టాప్ 2లో సెటిల్ అయ్యాం. దీనివల్ల కేకేఆర్తో జరిగే క్వాలిఫైర్స్ 1కు సెలెక్ట్ అయ్యాం. దీనివల్ల హైదరాబాద్కు ఒక ఎక్స్ట్రా మ్యాచ్ కలిసి వస్తుంది. ఎలా అంటే పాయింట్స్ టేబుల్లో టాప్ 2 టీమ్స్ మధ్య క్వాలిఫైర్స్ 1 జరుగుతుంది. దీంట్లో గెలిచిన వాళ్ళు నేరుగా ఫైనల్కు వెళ్తారు. ఓడిన వాళ్ళు ఇంటికి వెళ్ళరు, వారికి ఇంకో ఛాన్స్ ఉంటుంది. థర్డ్ అండ్ ఫోర్త్ ప్లేస్లలో ఉన్న టీమ్స్ మధ్య జరిగే ఎలిమినేటర్స్ మ్యాచ్లో ఎవరు గెలిస్తే వాళ్ళతో క్వాలిఫైర్స్ 2 ఆడే అవకాశం వస్తుంది. అందులో గెలిస్తే ఫైనల్కు వెళ్ళవచ్చు. అంటే మొత్తంగా క్వాలిఫైర్స్ 1, 2 అండ్ ఫైనల్ ఇలా మూడిట్లో 2 గెలిచినా సరే కప్ కొట్టే అవకాశం ఉంటుంది. అదే థర్డ్ అండ్ ఫోర్త్ ప్లేస్లలో ఉన్నామనుకోండి, ఎలిమినేటర్స్, క్వాలిఫైర్స్ 2, ఫైనల్ ఇలా 3 గెలిస్తేనే కప్. విన్నింగ్ ప్రాబబిలిటీ కొంచెం తక్కువ. అందుకే మొన్నటి వరకు ఎస్ఆర్హెచ్ క్వాలిఫై అయితే చాలనుకున్న ఫ్యాన్స్ ఇప్పుడు ఏకంగా క్వాలిఫైర్ 1కు సెలెక్ట్ అయ్యడంతో మస్తు ఖుషిగా ఉన్నారు. మంగళవారం జరిగే క్వాలిఫైర్స్ 1లో కేకేఆర్పై విజయం సాధించి నేరుగా ఫైనల్లో ఎస్ఆర్హెచ్ అడుగుపెట్టాలని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు.